నీకు ఏ అద్భుతం కావాలైనా ఆ అద్భుతాన్ని యేసుక్రీస్తు ప్రభు నీ పక్షంగా చేయగలిగిన వాడు. He is a God of wonders, he is a God of miracles. మా మూడో కుమార్తె, she was months baby. ఆ టైంలో సడన్గా స్కిన్ మీద అలర్జీ వచ్చిందండి. ఏదైనా ఫుడ్ తినగానే అలర్జీ వచ్చేస్తూ ఉండేది, ర్యాష్ వచ్చేస్తూ ఉండేది. ఆ ర్యాష్కి పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉండేది, రాత్రికాలంలో నిద్రపోలేకపోయేది. సరే, ప్రార్థన చేస్తూ వచ్చాము. ఒక డర్మటాలజిస్ట్ రాజమండ్రిలో నాకు మంచి డర్మటాలజిస్ట్ దగ్గర తీసుకొని వెళ్తే ఆ డాక్టర్ గారు అన్నారు, మీ పాప స్కిన్ చాలా సెన్సిటివ్ స్కిన్ అండి. ఈ సెన్సిటివ్ స్కిన్ వల్ల మీరు చాలా ఫుడ్ ఐటమ్స్ అవాయిడ్ చేయాలని, ఏ కూరగాయలు పెట్టకూడదో, ఏ నాన్ వెజ్లు పెట్టకూడదో మొత్తం లిస్ట్ ఇచ్చారు. ఆల్మోస్ట్ అందులో హెల్తీ ఫుడ్స్ అన్నీ అవాయిడ్ అయిపోయాయి. ఫ్రూట్స్ పెట్టకూడదంట, సిట్రస్ ఫ్రూట్స్ ఏవి పెట్టకూడదు, తర్వాత చికెన్ పెట్టకూడదు అన్నారు, ఫిష్ పెట్టకూడదు అన్నారు, తర్వాత వెజిటబుల్స్ చాలా పెట్టకూడదు అంటున్నారు. మీ పాపని గార్డెన్స్కి, పార్క్స్కి తీసుకెళ్ళకూడదు, పువ్వుల దగ్గరికి వెళ్తే ఆ పూల పాలన్ అంటే ఆ పూల మధ్యలో ఉంటుంది కదా, అది తగిలినా కూడా స్కిన్ సెన్సిటివ్ అయిపోద్ది. ఆకుల దగ్గరికి కూడా వెళ్ళకూడదు, మొక్కల దగ్గరికి వెళ్ళి పట్టుకుని ఒక్కొక్కసారి ఎలర్జీ వస్తూ ఉంటుంది, ఐస్ క్రీమ్స్ పెట్టకూడదని పెద్ద లిస్ట్ చదివేశారు. ఆ లిస్ట్ అంతా చదివిన తర్వాత ఇంకా ఈ పాపకి తినిపించడానికి ఇంకేమున్నాయి, పెట్టడానికి ఏమున్నాయి? ముగ్గురు మధ్యలో ఆ అక్కలిద్దరు వెళ్ళి అన్నీ ఆడుకుంటూ ఉంటే తనని ఎలా ఆపగలం మేము? It's impossible, it's going to be a big problem. అన్ని ఆహార పదార్థాలు పెట్టలేకపోతే చక్కగా బిడ్డ ఎలా ఎదగగలదు? బెడ్షీట్స్ కూడా మీరు దీనికి వాడే జాగ్రత్తగా ఉండాలి, రగ్గులు లాంటివి వాడకూడదు, వాటిలో ఏదన్నా చిన్న డస్ట్ పార్టికల్స్ ఉన్న స్కిన్ ఎలర్జీ వచ్చేస్తుంది, ఇలా ఏదేదో చెప్పారు డాక్టర్. అవన్నీ విన్న తర్వాత ఇంటికొచ్చి జాన్ వెస్లీ గారు నేను ప్రార్థన చేశాం, ప్రభా నీవిచ్చిన కుమార్తె, నీవిచ్చిన బిడ్డ, ఆ స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉందని డాక్టర్స్ చెప్తున్నారు, నీవు ఒక్కడవే స్వస్థపరచగలవు, మా కుమార్తెను నువ్వు స్వస్థపరచు, మా కుమార్తెకు మంచి ఆరోగ్యం దయచేయని పట్టుదలతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేశామండి. ఈరోజు దేవుడు చేసిన అద్భుత కార్యం ఏంటంటే, ఏ ఫుడ్ తిన్నా, ఏం చేసినా, వేటితో ఆడినా దేవుని కృప వల్ల తన స్కిన్ని దేవుడు స్వస్థపరిచాడు. ఏ ప్రతి విధమైన ఎలర్జీ నుండి దేవుడు ఆ బిడ్డను స్వస్థపరిచాడు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కొన్నిసార్లు కుటుంబంలో వచ్చే చిన్న చిన్న సమస్యలే మనకు ఒక బర్డన్గా మారిపోతూ ఉంటాయి. అయ్యో ఆ బిడ్డలకి ఏంటి అనారోగ్యం, ఏంటి ఈ అస్వస్థత, ఈ సమస్యతో ఎన్ని రోజులు మేనేజ్ చేయాలి, ఈ సమస్యతో ఎన్ని రోజులు ముందుకు వెళ్ళాలని ఒకవేళ నీ మనసులో చింతుందేమో, ఒకవేళ బాధ దిగులు గూడు కట్టుకుని ఉందేమో, మన దేవుడు స్వస్థపరిచేవాడు. As you pray, God will do wonders on your behalf. నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు నీ పక్షంగా అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన ద్వారా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క స్వారూప్యత, ఆయన యొక్క పోలిక మనలో రావడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. నేను ఒకసారి ఒక చిన్న పోస్ట్ చూశానండి. ఆ పోస్ట్ ఏంటంటే, ప్రార్థన గదిలోకి ఒక విశ్వాసి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉన్నప్పుడు ఒక పిల్లిలాగా వెళ్తూ ఉంటాడు.
ఆ ప్రార్థన గదిలోకి వెళ్ళిన తర్వాత ఆ విశ్వాసి బయటకు వస్తున్నప్పుడు అతని కౌంటెనెన్స్, అతని యొక్క ముఖ కవళికలు, అతని వాకింగ్ స్టైల్ అంతా ఒక సింహంలాగా బయటకు వస్తుంటాడు. ఎందుకు ఈ చిన్న ఎగ్జాంపుల్ చెప్పానంటే, ఒకవేళ దేవుని సన్నిధిలో నీవు ప్రార్థన చేయక ముందు ఒక పిరికివానిగా, ఒక చిన్న వ్యక్తి నేను I'm so weak, I'm so helpless, I'm so powerless, నేను ఏం చేసుకోలేను, నాకు ఇన్ని సమస్యలు ఉన్నాయని నీవు నీ సమస్యలను చూసి చాలా చిన్న వ్యక్తిగా భయపడిపోతూ దేవుని సన్నిధికి వెళ్ళినా, యూదా గోత్రపు సింహమైన యేసు ప్రభుతో నీ సమస్యలన్నీ చెప్పుకున్న తర్వాత దేవుడు నీకు నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉండునని ఆయన వాక్యంలో వ్రాయబడినట్లుగా గొప్ప ధైర్యముతో నీ హృదయాన్ని ఆయన నింపుతాడు. హల్లెలూయా. So when we spend time in prayer, we will be transformed into the image of Christ. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రూపములోనికి మనము మార్చబడుతూ ఉంటాం. బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో 2 పుస్తకాలు ఇద్దరు స్త్రీల పేర్ల మీద పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించారు. మనందరికీ తెలుసు. ఎస్తేరు గ్రంథం ఒకటి, రూతు గ్రంథం మరి ఒకటి. ఎస్తేరు గ్రంథాన్ని మనం ధ్యానం చేసినట్లయితే ఎస్తేరు ఒక అనాథ, తల్లిదండ్రులు లేని యవనస్తురాలు. తన పినతండ్రి కుమారుడైన మొర్దెకై, యాక్చువల్గా కజిన్ అవుతాడు. తన తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత కుమార్తెగా ఎస్తేరును అడాప్ట్ చేసుకుంటాడు. ఎస్తేరును తన కుమార్తెగా అడాప్ట్ చేసుకొని ఆమె విషయంలో బాధ్యత తీసుకుంటూ ఉంటాడు. ఎప్పుడైతే వష్తి తన గర్వం ద్వారా ఆమె యొక్క అంతఃపురాన్ని, ఆమె రాణి స్థానాన్ని పోగొట్టుకుందో, రాజైన అహష్వేరోషు ఆ షూషను కోటలో ఉన్న అనేక మంది యవన కన్యకలను, సౌందర్యం కలిగిన స్త్రీలందరినీ సెలెక్ట్ చేసి షూషను కోటలోకి వారిని తీసుకొని వచ్చి వారికి బ్యూటీ ట్రీట్మెంట్స్ ఇచ్చినట్లుగా ఎస్తేరు గ్రంథంలో చూస్తాం. వారికి బ్యూటీ ట్రీట్మెంట్స్ ఎన్ని రోజులు ఇచ్చారంటే it was not 1 day or 2 days. చూడండి, వివాహం కొరకు సిద్ధపడేవారు దాదాపు ఒక నెల రోజుల నుంచి సిద్ధపడతారేమో. చేసుకున్న వారు బహుశా ఒక నెల రోజుల నుంచి నలుగులని అదని ఇదని నానా హడావిడి కదండి. ఇళ్ళ దగ్గర పెళ్లి కూతురు చేయడం, అది కూడా దానికి పెద్ద పెద్ద భోజనాలు, చాలామంది రావడం వెళ్ళడం. ఇప్పుడు ఎవరొస్తే ఎవరు కరోనా పట్టుకొస్తారో అని ఎవరిని మనం ఇంటికి రానివ్వడం లేదు, ఎవరిని కలవడం లేదు. సో బ్యూటీ ట్రీట్మెంట్స్ అనేవి బహుశా ఒక నెల రోజులు చేస్తామేమో కానీ షూషను కోటలోకి అహష్వేరోషు రాజుకు రాణిగా చేయబడవలసిన స్త్రీలకు 12 నెలలు బ్యూటీ ట్రీట్మెంట్స్ ఇచ్చినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనం. 6 మాసములు గోపరస తైలంతోనూ, 6 మాసములు సుగ treatments for 12 long months. అంటే 12 మాసాలంటే సంవత్సరం సంవత్సరం చాపం తోమినట్టు తోమేవారనమాట. ఇక వారు ఎంత అందంగా తయారయ్యేవారో మీరు ఊహించుకోండి. ఇంకా వారిని అన్ని రకాలుగా వారిని ట్రీట్ చేసి in the best possible way, రాజు ఎదుటికి వెళ్ళేటప్పుడు ఇంకా ఫ్లాలెస్గా పర్ఫెక్ట్గా ఉండాలి ఆ కన్యకలని వారిని అంత చక్కగా సిద్ధపరుస్తూ ఉండేవారు.
దేవుని సన్నిధికి మనం వెళ్ళడం ద్వారా దేవుడు మన అంతరంగాన్ని సిద్ధపరుస్తాడు. దేవుడు మన ఆత్మీయ జీవితాన్ని చెక్కుతూ ఉంటాడు. మనల్ని ఆయన పోలికలోకి, ఆయన రూపములోనికి ఆయన మార్చుకుంటూ వస్తుంటాడు.